జై ఆర్యవైశ్య! జై ఆర్యవైశ్య!
జై ఆర్యవైశ్య!
జై ఆర్యవైశ్య!
జై ఆర్యవైశ్య!
ఆర్యవైశ్య తరఫున కృతజ్ఞత తెలుపుతూ, మాకు వైశ్య కార్పొరేషన్ ఏర్పడినందుకు చాలా సంతోషం. మరియు ఆది శరణ గారికి కూడా సంతోషం, కృతజ్ఞత తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
జై వాసవి, జై ఆర్యవైశ్య. మొన్నటి జరిగినటువంటి రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్లో మా ఓసీలకు అలాగే వైశ్య కార్పొరేషన్ నిమిత్తం 13 కార్పొరేషన్లో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు ప్రతిని ఏర్పాటు చేసిన రాష్ట్ర క్యాబినెట్ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్గాన్ని అందరికీ ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కథలాపూర్ మండల ఆర్యవైశ్య సంఘం పక్షాన వెలువబోతున్న ఆర్యవైశ్య కార్పొరేషన్ వస్తుందన్న సంతోషంగా ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్ మినిస్టర్లందరికీ కూడా ఆది శ్రీనివాస్ గారు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఆర్యవైశ్య కార్పొరేషన్ విధి విధానాలు వెంబడి ఏర్పడై బీద ఆర్యవైశ్యులకు అవకాశాలు రావాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. మండల ఆర్యవైశ్య సంఘం, కథలాపూర్.